స్వామి గురుదేవా, శ్రీరామునిలో అష్ట సుగుణాలు ఉన్నాయంటారు, అవి ఏవి స్వామి?
శ్రీరామునిలో అష్ట సుగుణాలు. శ్రీరామునిలో అష్ట సుగుణాలు ఉన్నాయి అంటారు, అవి ఏవి అంటే అష్టంటే 8.
అవి ఏవి?
రామునిలో 8 గుణాలు ఉన్నాయి. అట్టి 8 గుణాలు రామునిలో ఉన్నటువంటి 8 గుణాలు ఎవరు ఆచరిస్తారో రాముని అనుగ్రహము పొందుతారని రామాయణం మనకు చెప్పుతున్నది. ఆ 8 గుణాలు ఏవి? అవి రామునిలో 8 అష్ట సుగుణాలున్నాయి ఎవరు చెప్పినారు అంటే దశరథ మహారాజు కుమారుల గురించి తండ్రికి తెలుసు కదా. లోకాలను సృష్టించిన నారాయణుడే దశేంద్రియాలు అదుపులో పెట్టుకున్నవారు, దశ దిక్కులందు రథము తోలువాడు దశరథుడు, దశేంద్రియాలు జయించిన వారు దశరథుడు. ఎవరైతే ఇంద్రియాలను జయిస్తారో వారికి జ్ఞానమను కొడుకు ఉదయిస్తాడు. అంటే జ్ఞానాదేవత కైవల్యం, జ్ఞానులు అవుతారు అనగా ముక్తాత్ములు అవుతారని దీని అర్థము. అట్టి దశేంద్రియాలు జయించిన పుణ్యపురుషుడు మహాపుణ్యపురుషుడు కావున నారాయణుడే కుమారుడుగా అవతరించినారు. ఆ రామునిలో ఉన్న సుగుణాలు తండ్రి అన్నీ గ్రహించినాడు. గ్రహించిన తర్వాత దేవదానవుల యుద్ధము జరుగుతుండగా అసురులు ఇంద్రాది దేవతలను తప్పింపచేసే సమయంలో ఈ ఇంద్రాది దేవతలు ఎన్నిసార్లు ఓడిపోయినారు. అప్పుడు దశరథ మహారాజు సహాయం కావాలని చెప్పి ఇంద్రుడు కోరగా ఆ ఇంద్రాది దేవతలకు ఆ సహాయంగా వెళ్ళినాడు దశరథ మహారాజు. అప్పుడు దశరథ మహారాజు యొక్క రథమును తోలుట నిమిత్తమే రథ సారథి కావాలని చెప్పి తన కైకను, తన భార్యను, చిన్న భార్య అయినటువంటి కైకను తీసుకొని వెళ్ళినాడు. రథసారథ్యంలో మహానేర్పరి. మహాభారతంలో ఎప్పుడైతే కృష్ణుడు, శల్యుడు మహావీరులు రథసారథ్యంలో, అస్త్రప్రయోగము చేయటంలో కర్ణుడు, అర్జునుడు, అభిమన్యుడు ఎంతో వీరులు ఉన్నారు. అందుకోసమే ఆనాడు త్రేతాయుగంలో ఆట్టి సందర్భంలో రథసారథ్యంలో వీర వీర మాత రథమును తోలాలంటే కైకి మించిన వారు ఎవరు లేరు. అప్పుడు సుమంతుడు తన మంత్రి ఉన్నాడు, సుమంతుడు, ఎంతోమంది వీరులున్నా అట్టి రథసారథ్యంలో వీరమాత. అందుకోసం కైక నువ్వు రావాలని చెప్పి రథసారథిగా చేసుకొని దేవదానవ యుద్ధంలో అప్పుడు అసురులు దివ్యాస్త్రములు ప్రయోగించగా ఒకసారి మూర్ఛిల్లినాడు. రథమును తప్పించింది, ప్రాణాలు పతిదేవుని యొక్క ప్రాణాలు కాపాడింది. రెండోసారి తప్పించింది, ముప్పును తప్పించి, ప్రథమంలో ముప్పు తప్పించింది. దివ్యాస్త్రాలు ప్రయోగించుచుండగా పతిదేవుని కాపాడుకుంది. రణరంగంలో రెండోసారి కూడా కాపాడింది. రెండుసార్లు నాకు ప్రాణదానం చేసిన వ్రత సారథ్యముని వహించి నీ తెలివితేటలు గొప్ప కైక, రెండు వరాలు నాకు రెండుసార్లు ప్రాణము పోయే పరిస్థితుల్లో నన్ను కాపాడినావు, కావున నీకు రెండు వరాలు ఇస్తున్నాను, కోరుకో అంటే, స్వామి నాకు ప్రాణేశ్వరుడు అయి ఉండగా, ఈ భూమండలానికి చక్రవర్తి అయి ఉండగా నేను నిన్ను కోరేదేముంది స్వామి, నువ్వు ఇస్తంటే నేను కోరుకుంటానా, నాకు అవసరం లేదు అంటే, లేదు లేదు నువ్వు కోరుకోవాల్సిందే, నేను రెండు వరాలు ఇస్తున్నా, కోరుకో కోరుకో అన్నాడు. స్వామి నువ్వు కోరుకో అంటున్నావు కావున నేను నీ దగ్గరనే దాచిపెడతా, నాకు అవసరం ఉన్నప్పుడు కోరుకుంటా అని అన్నదన్నమాట. నాకు అవసరం ఉన్నప్పుడు ఆ వరాలు కోరుకుంటా. సరే అని ఆ ప్రాణేశ్వరుడైన దశరథ మహారాజు దగ్గర ఆ రెండు వరాలు దాచిపెట్టింది. శ్రీరామచంద్రుడు పట్టాభిషేకము యుక్తుడై యువరాజ పట్టాభిషేకం కానున్నదని చెప్పి దశరథ మహారాజు అర్ధరాత్రి వేళ లేచి నీరు త్రాగుతున్నాడు. చెంబు జారిపడింది. నీరు త్రాగుతుండగానే చెయ్యి వణికి చెంబు జారి పడింది కదా. నీరు త్రాగుతుండగా నా చేతిలో ఉన్న చెంబునే కాపాడుకోలేని వారిని దేశాన్ని కాపాడుతానా? కావున రేపు రాజసింహాసనం పైన నా కొడుకును కూర్చుండబెడతా, ఆ రాముడే రాజమేలాలా, నాకు ఈ వృద్ధాప్యం వచ్చింది, చెంబును కాపాడలేనివాడు దేశాన్ని కాపాడతాడా? అందుకోసమే ఎంత వైరాగ్యమో దశరథ మహారాజుకు తెలుసుకోండి మీరు. నీరు త్రాగుతుండగా చెంబు జారిపోతేనే వైరాగ్యం వచ్చింది, నాకు వృద్ధాప్యం వచ్చింది, నేను రాజపరిపాలన చేయలేనని. మరి ఈనాడు కొడుకులు కోడాన్లు మనమలు మనమరాలు ఏమంటున్నారో ఇంక మీకు వైరాగ్యం వస్తున్నదా? దశరథ మహారాజును ఆదర్శంగా తీసుకోండి. నా కొడుకుకు యువరాజ పట్టాభిషేకం చేసి అంటే నేను వానప్రస్థాశ్రమం తీసుకుంటాను, గురుదేవులైనటువంటి వశిష్ఠ maharshi ఆశ్రమంలో ఉండి జపధ్యానములు చేసి తరించాలని చెప్పి సంకల్పించుకున్నాడు దశరథ మహారాజు. చెంబు జారి పడితేనే మరి ఇప్పటికప్పటికి ఎంత తేడా ఉందో. మీకు అట్టి వైరాగ్యం ఉంటే మీరు కూడా దశరథ మహారాజులే, మీకు కూడా జ్ఞానమని కొడుకు ఉదయిస్తాడు, మీరు కూడా తరించగలుగుతాడు. అట్టి సుగుణాలు కలిగినటువంటి పుణ్యపురుషులకు. అందుకోసమే దశరథ మహారాజు నిర్ణయించినాడు. వశిష్ఠ maharshi దగ్గరికి వెళ్ళినాడు. మా రామునికి రేపు యువరాజ పట్టాభిషేకం కావాల్సిందే, ముహూర్తము నిర్ణయించుము అనగా త్రికాల జ్ఞాని అయినటువంటి వశిష్ఠ maharshi మంచి ముహూర్తము లోకహితమై లోక కళ్యాణార్థ నిమిత్తమై ముహూర్తము నిర్ణయించినాడు. అది ఎక్కడికి? లోకహితమై లోక కళ్యాణార్థ నిమిత్తమై నిర్ణయించినాడు ముహూర్తం. అప్పుడు రాముడు ఈ విషయము యువరాజ పట్టాభిషేకము కానున్నదని తెలుసుకొని అక్కడ మంథర వాళ్ళందరూ కూడా ఆ మాయ ప్రవేశించింది. అమ్మా, నీ కొడుకు భరతుడు లేడు, నీ కొడుకు లేడు కదా, భరతుడు లేడు కదా, ఏమి సుమిత్రానందనుడైనటువంటి అక్కడ శత్రుఘ్నుడు లేడు కదా, అనగా భరతుడు కైకకు జన్మించినాడు, కౌశల్యకు రాముడు జన్మించినాడు, సుమిత్రామాతకు లక్ష్మణస్వామి శత్రుఘ్నుడు జన్మించినారు. అందుకోసమే వారు లేని సమయంలో చూడు, ఆ రామునికి పట్టము యువరాజు పట్టాభిషేకం చేస్తున్నాడు లేనిపోని చెప్పుచుండగా, మంథర నీకు పాడు బుద్ధి, నాకు భరతుని కన్నా రాముడే నా కొడుకు, రాముడు పెద్దవారు, భరతుని కన్నా రాముని ఎక్కువగా చూసుకునేది ప్రేమ కుమారుడు, ఎప్పుడు ఆహర్నిశలు రాముని సేవ చేసేది, రామునికి ఎన్నో విలువిద్యలు నేర్పినటువంటిది కైకామాత. ఆ కైకకు రాముడంటే ఎంతో అమితమైన ప్రేమ. ఒక్క చెంప పైన ఒక్క దెబ్బ కొట్టింది. మంథర నీకు ఈ బుద్ధులు ఎందుకు పాడు బుద్ధులు పుట్టినాయని ఒక దెబ్బ కొట్టింది. వెంటనే దేవతా సమూహం అంతా బ్రహ్మదేవుని ఆశ్రయించినారు. రామునికి యువరాజ పట్టాభిషేకం ఉంటే రావణ కుంభకర్ణాది రాక్షసులు ఎట్లా వధింపబడుతారు, ఏ విధంగా అయినా అది ఆపాలా అని చెప్పి దేవతలు ప్రార్థించగా బ్రహ్మదేవుడు సరస్వతి మాతకు ఆజ్ఞాపించగా సరస్వతి మాత వచ్చి కైకలో ప్రవేశించి రాముడు అరణ్యవాసము 14 వత్సరములు, ఆ కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అనగా కృతయుగము అరణ్యవాస ధర్మము 15 సంవత్సరములు, త్రేతాయుగ ధర్మము 14 సంవత్సరములు, ద్వాపరయుగ ధర్మం 13 సంవత్సరములు యుగ ధర్మమును బట్టి వచ్చింది. కలియుగములో అరణ్యవాసం చేయడం 12 సంవత్సరాలు యుగ ధర్మం అది. అందుకోసమే ఆ సరస్వతి మాత ప్రవేశించేసి సరస్వతీమాత ప్రవేశించి శారదామాత, ఆ సరస్వతీమాత కైక హృదయంలో ప్రవేశించి దశరథ మహారాజును కోరుకుంది. ఆనాడు నీకు 2 వరాలు ఇచ్చినాను కదా ప్రాణేశ్వర, ఆ 2 వరాలు నాకు కావాలి, నా కుమారుడైన భరతునికి యువరాజ పట్టాభిషేకము కావాలి, ఆ 14 సంవత్సరాలు అరణ్యవాసము రాముడు వెళ్ళాలి అని 2 వరాలు కోరుకుంది దశరథ మహారాజును కైక.
ఎవరు ప్రేరణ వల్ల? రాముడు లోక కళ్యాణార్థ నిమిత్తం జన్మించినాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థ నిమిత్తమై. యువరాజుగా అక్కడ ఉండకూడదని దేవతల ప్రేరణ వల్ల బ్రహ్మ ఆజ్ఞాపించగా సరస్వతీమాత కైకలో ప్రవేశించి రెండు వరాలు కోరుకునేలాగున చేసింది. అప్పుడుండి దశరథ మహారాజును కోరుకోగా కైక ఇంక ఏమైనా కోరుకో, రాముడు అరణ్యవాసము పోతే నేను బ్రతకలేను. ఏడ్చినాడు, తల్లడిల్లినాడు, బ్రతిమిలాడినాడు, నానా విధాలుగా పసిపాప అయి తల్లి దగ్గర ఏడ్చినట్టు భార్య దగ్గర ఏడ్చినా వినిపించుకోలేదు కైక. ఏడ్చి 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 స్పృహ తప్పి పడిపోయినాడు. రాముడు తల్లుల ఆశీర్వాదాన్ని పొందాలని చెప్పి వస్తూ వస్తూ కైక ఆశీర్వాదం కావాలని వచ్చినాడు. యువరాజుగా కానున్నాడు కదా అని వచ్చేసరికల్లా తండ్రి పడిపోయి ఉన్నాడు, స్పృహ తప్పి పడిపోయినాడు. ఎంత చెప్పినా ఇంటలేదు కైక అని ఏడుస్తూ పడిపోయి ఉన్నాడు. అక్కడుండి, అమ్మా నాన్నగారు ఎందుకు అలా పడిపోయి ఉన్నాడు, ఏడుస్తున్నాడు, కారణం ఏమి అంటే కైకలో ఉన్నది ఎవరు? శారదామాత, సరస్వతీమాత. కావున రామా మీ తండ్రి ఎందుకు ఏడుస్తున్నాడో తెలుసా? ధర్మమూలమిదం రామ విదితంచ సతామపి తత్సత్యం నత్యజేత రాజా కుపితస్త్రత్కృతే యథ. రామా, దేవదానవ యుద్ధంలో రెండు వరాలు నాకు ఇచ్చినాడు. ఆనాడు తండ్రి దగ్గర మీ నాన్న దగ్గర దాచిపెట్టినాను. ఈనాడు నేను కోరుకున్నాను. 14 వత్సరములు నీకు అరణ్యవాసము, భరతునికి యువరాజ పట్టాభిషేకం కావాలని కోరుకున్న రామా, అది కోరుకున్నందువల్ల అది విరమించుకొని నన్ను ప్రార్థించగా నేను ఆ ప్రార్థన నేను వినలేదు. నా వరాలు నాకు కావాలని నేను కోరుకోగా మీ తండ్రి బ్రతిమిలాడిన నేను విననందువల్ల నా వల్ల కోపగించుకొని ఆడ స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు, ఏడుస్తున్నాడు మీ నాన్నగారు అని కైక శ్రీరామచంద్రునితో చెప్పింది. ఇందులో రహస్యం ఏముందంటే, రామ ధర్మమూలమిదం రామ, రామ ఈ జగత్తుకు ఏది మూలము అంటే ధర్మము. ఈ జగత్తు దేనిపైన నిలబడి ఉంది? ఆధారం. ఈ జగత్తు దేని జగత్తుకు ఆధారమేమి? ధర్మం. ధర్మమూలమిదం రామ విదితంచ సతామపి తత్సత్యం నత్యజేత రాజా కుపితస్తత్కృతే యథ. రామ, ఈ జగత్తుకు ధర్మమే మూలము. ఈ ధర్మమే లేకపోతే ఈ జగత్తే ఉండదు సుమా. ధర్మమూలమిదం రామ విదితంచ సతామపి తత్సత్యం నత్యజేత రాజా కుపితస్త్రత్ కృతే యథ. ఈ జగత్తు దేనిపైన ఆధారపడి ఉంది? ధర్మం పైన. ధర్మము దేనిపైన ఆధారపడి ఉంది? సత్యము పైన. సత్యము పైన జగత్తు నిలబడి ఉంది రామా. అందుకోసమే మీ తండ్రి సత్యముని విడనాడకుండా పడిపోయి ఉన్నాడు, మాట తప్పకుండా. అట్టి తండ్రి చెప్పలేక బాధపడుతూ నిన్ను అరణ్యవాసం పంపించలేక రెండు వరాలు విరమించుకో అన్నాడు. నేను కాదు అన్నందువల్ల మాట తప్పలేక నిన్ను అరణ్యవాసము పంపించలేక కొమిలిపోతూ బాధపడుతున్నాడు రామ, నువ్వు మాట తప్పొద్దు, తండ్రి ఆజ్ఞ పాటించుము అని కైక చెప్పింది శ్రీరామచంద్రునికి. ఏమి మా అమ్మ ఏమి అరణ్యవాసం పంపమంటుంది కైక, నన్ను ఇంత ప్రేమతో చూసుకున్న తల్లి ఈ మాటలేనా అని ఒక్కసారి అమ్మ వైపు చూస్తే ఆ అమ్మ హృదయంలో సరస్వతీమాత దర్శనమిచ్చింది కైక హృదయంలో. ఓహో జగన్మాత, ఆ భారతి తల్లి అమ్మ హృదయంలో ఉండి నన్ను ఆజ్ఞాపిస్తుంది విశ్వశాంతికై అని చెప్పి నమస్కారం చేసి తండ్రి యొక్క పాదపద్మములకు నమస్కారం చేసి, నాన్నగారు నేను 14 సంవత్సరాలు త్రుటిలో తిరిగి అయిపోతాయి, స్పీడ్గా వెళ్ళిపోతే నువ్వు తిరిగి వస్తాను కదా, నువ్వు ఆనందంగా ఉండని చెప్పి కైకకు తండ్రికి నమస్కారం చేయుచుండగా కైక కఠినాత్మురాల, రాముడు లేకపోతే నేను బ్రతకలేను. క్షమా యస్మిన్ తపః త్యాగ సత్యధర్మ కృతజ్ఞత అప్యహింసాశ భూతానాం అమృతేకా గతిర్మమ అని దశరథ మహారాజు చెప్పినాడు ఈ శ్లోకము. రాముల్లో అష్ట సుగుణాలున్నాయి. రాముడు సాక్షాత్ భగవంతుడని నేను ఈ అష్ట సుగుణాలు అవతార పురుషులకే ఉంటాయి. ఆ అవతార పురుషుడైనటువంటి ఆ రాముళ్ళ ఐక్యం కావాలంటే ఇట్టి అష్ట సుగుణాలు పాటించిన వారు ఆత్మ సాక్షాత్కారాన్ని అనగా నీ హృదయంలో ఆ రాముని దర్శనం చేసుకుంటారని రామాయణంలో వాల్మీకి maharshi చెప్పినారు. క్షమ అంటే ఓపిక. రామునిలో ఎంత ఓపిక తెలుసా? ఎవరైనా దూషిస్తే లెక్క చేయడు రాముడు. పూజించినా ఎవరైనా దూషిస్తే చాలు ఎవరు లెక్క చేయడు. దూషించడానికి తెలియక దూషిస్తున్నారులే పోన్లే అనుకుంటాడు. ఎవరైనా పరోపకారం చేసినారంటే మాటి మాటికి స్మరణం చేస్తుంటాడు పరోపకారం చేసిన వారిని. కదాచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి న స్మరంత్యపకారాణం శతమప్యాత్మవత్తయ. రాముణ్లో సుగుణమిది. కదాచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి. ఎవరైనా ఉపకారం చేస్తే మాటి మాటికి స్మరణ చేసుకుంటాడు ప్రతి ఉపకారం చెయ్యాలని. ఎవరైనా అపకారం చేసినారనుకో మరి ప్రతి అపకారం చేయాలని తలబెట్టాడు, తెలియక చేసినారులే అని వదిలేస్తాడు శ్రీరామచంద్రుడు. రామునిలో ఉన్న సుగుణాలు ఇవి.
కదాచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి నస్మరంత్యపకారానాం శతమప్యాత్మవత్తయ. వందల కొలది అపకారములు చేసినా లెక్క చేయడు. అట్టి క్షమా బుద్ధి ఎలా కలిగిందంటే రామునిలో బ్రహ్మచర్యము, ఆ బ్రహ్మచర్యము ఇట్టి సద్గుణాలు కలిగినటువంటి వారు రాముడు. ఆ ఇంద్రియాలు అదుపులో పెట్టుకున్నందువల్ల ఇట్టి దివ్యత్వము సిద్ధించింది. రాముడు కారణ జన్ముడు కావున కారణ జన్మలకు ఇంద్రియాలు అదుపులో ఉంటాయి. రామునికి సమస్త ఇంద్రియాలు అదుపులో ఉన్నందువల్ల క్షమాశీలత కలిగింది, సిద్ధించిందని శాస్త్రాలు చెప్పుతున్నాయి. క్షమ ఓపిక ఉంది రామునిలో. క్షమ యష్మి యశస్సు. కీర్తి గొప్పదా మూర్తి గొప్పదా అంటే కీర్తి గొప్పది. మూర్తి అనగా శరీరము, కీర్తి అంటే ఆచంద్ర తారారకం ఉంటుంది, సూర్యచంద్రులున్నంత వరకు భాషిస్తుంది కీర్తి. కీర్తి గొప్పనా మూర్తి గొప్ప అంటే మూర్తి శరీరం పైనా సరే కీర్తి పోడగొట్టుకోను అంటాడు రాముడు. రామునిలో ఉన్నటువంటి సుగుణం ఇలాంటిది. క్షమాయష్మి తపః, తపస్సు ఉంది. త్యాగ, త్యాగగుణమున్నది. క్షమాయస్మిన్ తపః త్యాగ సత్యముంది, కృతజ్ఞతాభావనుంది. క్షమాయస్మిన్ తపః త్యాగ సత్యధర్మ కృతజ్ఞత, ధర్మము ఉన్నది. సత్యము దయా తపస్సు దానములు ధర్మదేవత యొక్క పాదములు. అందుకోసమే ఇట్టి ధర్మాచరణ కలిగి ఉన్నాడు రామచంద్రుడు. క్షమాయస్మిన్ తపః త్యాగ సత్యధర్మ కృతజ్ఞత, కృతజ్ఞతాభావనతో ఉంటాడు రాముడు. ఎదిగేవారు ఒదిగి ఉండాలంటారు. రాముడు దేవుడని పొంగిపోలేదు. వశిష్ఠ maharshi దగ్గర శిష్యుడుగా ఉన్నాడు. శ్రీ విశ్వామిత్ర maharshi శిష్యుడుగా ఉండి, శిష్యులుగా ఉంటూ ఒక పాదసేవకుడుగా ఉంటూ గురువుల అనుగ్రహాన్ని పొందుట నిమిత్తమై మీరు కూడా ఎదిగేవారు ఒదిగి ఉండాలా, ఎప్పుడు కూడా పెద్దలను గౌరవించాలా. అవతార పురుషుడైన రాముడే గురువుల శుశ్రూష చేసినాడు కదా. కొంచెం విద్య కొంచెం ధనం ఉంటే పొంగిపోతుంటారు ఈ అల్ప సంతోషులు. రాముడు దేవుడైన దేశానికి ఆదర్శపుత్రుడై నరుడై నరుడుగా పుట్టి నారాయణుడై భాషించిన దేవుడు శ్రీరామచంద్రుడు. అందుకోసమే అప్యహయంసాచ భూతానాం అమృతేకా గతిర్మమ. అహింసావ్రతమును పూనిన శ్రీరామచంద్రుడు లేకపోతే నేను బ్రతకలేను కైక, నేను చనిపోతానని పిల్లవాడిలాగా గద్గద స్వరంతో కైకకు చెప్పుకున్న శ్లోకము ఈ శ్లోకము. రామునిలో అష్ట సుగుణాలు ఉన్నాయి. క్షమా యస్మిన్ తపః త్యాగ సత్యధర్మ కృతజ్ఞత అప్య అహింసా చ భూతానాం అమృతేకా గతిర్మమ. ఈ అష్ట సుగుణాలు రామునిలో ఉన్నాయి. క్షమ యస్మిన్ తపః త్యాగ సత్యధర్మ కృతజ్ఞత అప్యహింసాచ భూతానాం అమృతేక గతిర్మమ. ఇట్టి అష్ట సుగుణాలు కలిగినటువంటి రాముడు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పినాడు కైకకు శ్రీ దశరథ మహారాజు కైకకు చెప్పినటువంటి శ్లోకము. ఈ అష్ట సుగుణాలు ఎవరు పాటిస్తారో వారు రాముని తన హృదయంలో దర్శనం చేసుకోగలుగుతారు అని వాల్మీకి maharshi రామాయణంలో లిఖించినాడు. అందుకోసమే మాత ఈ అష్ట సుగుణాల గురించి వ్యాఖ్యానం చేయాలంటే చాలా సమయం ఉంటుంది. కావున మీకు కొంచెము క్షుణ్ణముగా అసంగ్రహంగా చెప్పినాను. కావున ఈ రామాయణంలో శ్రీరామచంద్రునిలో అష్ట సుగుణాలు, అష్టైశ్వర్యములు అంటారు. ఈ అష్ట సుగుణాలు పాటించిన వారు రాముని అనుగ్రహాన్ని పొందుతారని వాల్మీకాది మహర్షులు చెప్పినారు. ఈ శ్లోకమును రామాయణంలో అయోధ్యాకాండలో, ఇది బాలకాండలో మీరు చూడవచ్చును. ఇంతకుముందు చెప్పింది బాలకాండంలో, ఆ నాయన అప్పుడు ప్రశ్నించిన అది బాలకాండలో చూడవచ్చును. ఈ శ్లోకమును అయోధ్యాకాండలో మీరు చూడవచ్చును. ఈ శ్లోకము క్షమాయస్మిన్ తపస్త్యాగ సత్యధర్మ కృతజ్ఞత అప్య అహింసాశభూతానం అమృతేక గతిర్మమ. మీరు అడిగినటువంటి అష్ట సుగుణములకు శ్లోకము మాత వాల్మీకి maharshi అయోధ్యాకాండలో రాముని యొక్క సుగుణాలు వర్ణించినారు. ఈ రామునిలో అష్ట సుగుణాలు నేను చెప్పుతూ దశరథ మహారాజు కైకకు చెప్పినటువంటి శ్లోకము మాత. నీ సందేహ నివృత్తి అయిందా మాత? మంచిది. శుభం భూయాత్. ఓం నమః శివాయ. ఓం తత్సత్. శుభం భూయాత్.
ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారికి.